ఇజ్రాయెల్ దాడిని, అమెరికా మద్దతుతో ఇజ్రాయెల్ దాడులను, అమెరికా మద్దతుతో ఇజ్రాయెల్ దాడులను, ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని వ్యతిరేకించండి. ఇజ్రాయెల్ దేశపు యుద్ధోన్మాదాన్ని. యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు, యుద్ధం వద్దు. నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికన్ సామ్రాజ్యవాదం, ఇజ్రాయెల్ యుద్ధోన్మాదం, ఇజ్రాయెల్ యుద్ధోన్మాదం, ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని. అమెరికా సహాయంతో ఇజ్రాయెల్ దురాక్రమ దాడులను, అమెరికా సహాయంతో ఇజ్రాయెల్ దురాక్రమ దాడులను, అమెరికా సహాయంతో ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని, అమెరికా సహాయంతో ఇజ్రాయెల్ యుద్ధోన్మాదాన్ని, గాజాపై ఇజ్రాయెల్ దాడులను, గాజాపై ఇజ్రాయెల్ దాడులను, గాజాపై ఇజ్రాయెల్ దాడులను, అమెరికా సహాయంతో ఇజ్రాయెల్ దాడులను, అమెరికా సహాయంతో ఇజ్రాయెల్ దాడులను, అమెరికా సహాయంతో గాజాపై ఇజ్రాయెల్ దాడులను, ఇరాక్పై ఇజ్రాయెల్ దాడులను, అమెరికా యుద్ధోన్మాదం, అమెరికా యుద్ధోన్మాదం, అమెరికా యుద్ధోన్మాదం, గాజాపై ఇజ్రాయెల్ దాడులను, గాజాపై ఇజ్రాయెల్ దాడులను, గాజాపై ఇజ్రాయెల్ దాడులను, గాజాపై ఇజ్రాయెల్ దాడులను, ఇరాక్పై ఇజ్రాయెల్ దాడులను, ఇరాక్పై ఇజ్రాయెల్ దాడులను, అమెరికా సామ్రాజ్యవాదం, అమెరికా సామ్రాజ్యవాదం.
ఇరాన్ మీద అమెరికా సహాయంతో ఇజ్రాయెల్ భీకరమైన దాడులు చేస్తుంది. నిన్న రాత్రి నుంచి ఆ దేశం మీద అకారణంగా అకస్మాత్తుగా పెద్ద ఎత్తున యుద్ధ విమానాలతో దాడి జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది పిల్లలు, పెద్దలు కూడా చనిపోయిన పరిస్థితి ఉంది. ప్రధానంగా వాళ్ళు ఆసుపత్రుల మీద, విద్యాలయాల మీద టార్గెట్ పెట్టుకొని ఈ దాడులు జరుగుతున్నాయి. దీని వెనక పూర్తిగా అమెరికా హస్తం ఉంది. ఈ నేపథ్యంలో ఈ దాడిని వెంటనే నిలిపేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఖమ్మం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. పార్టీ జిల్లా సెక్రటరీ మున్నానాయక్ గారు ఇక్కడ విచ్చేశారు. వారిని పరిచయం కావాలని కోరుతున్నాం. పార్టీ జిల్లా సెక్రటరీ సభ్యులు ఎర్రా శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని కూడా పరిచయం కావాలని కోరుతున్నాం. పార్టీ జిల్లా
13వ తారీఖు తెల్లవారుజామున ఇజ్రాయెల్ 400 యుద్ధ విమానాలతోటి అనేక రకాల డ్రోన్లతోటి ఇరాన్ పైన దాడి చేసింది. పెద్ద మొత్తంలో అనేక పట్టణాల్లో, నగరాల్లో దాడులు చేయడం వల్ల పెద్ద సంఖ్యలో జనం చనిపోయారు. ప్రత్యేకించి ఇరాన్ సైనిక స్థావరాలపైన, అట్లాగే ముఖ్యమైనటువంటి ఆఫీసులపైన ఈ దాడులు నిర్వహించింది. దాడుల్లో ఇరాన్ సైనికాధికారి, అట్లా ఇరాన్ రివల్యూషనరీ గార్డు సైనికాధికారి, 6 సైంటిస్టులు, అనేక మంది సైనిక అధికారులు కూడా చనిపోవడం జరిగింది. ఈ దాడి పశ్చిమాసియాలో మరింతగా ఇవాళ యుద్ధోన్మాద చర్యలకి ఇరాయిల్ యొక్క యుద్ధోన్మాద చర్యలకి నిరసనగా నిలుస్తూ ఉంది. ఇప్పటిదాకా గత 2 సంవత్సరాలుగా అమెరికా మద్దతుతోటి గాజా పైన ఇజ్రాయెల్ చేస్తున్న ఒక దుర్మార్గమైన మరణకాండ 55,000 మంది ప్రజల్ని ఇప్పుడు చంపేశారు. చిన్నపిల్లలు, మహిళలు, అనేక మంది అమాయకులను కూడా చంపుతూ ఉన్నారు. ఒక జాతి మొత్తం నిర్మూలించే లక్ష్యంతో ఇవాళ ఇజ్రాయెల్ జాతి దురహంకారంతో ఇవాళ చేస్తున్న యుద్ధం అది కొనసాగుతుండగానే ఇప్పటికే అనేక దేశాలపైన, గతంలో ఇరాన్ పైన దాడులు చేశారు, యమన్ పైన దాడులు చేశారు, సిరియా పైన దాడులు చేశారు. ఇవన్నీ చేస్తూనే ఇజ్రాయెల్ పైన మరణకాండ కొనసాగిస్తూ ఉంది. ఇప్పుడు కొత్తగా తిరిగి మళ్ళీ మరొకసారి ఇరాన్ పైన దాడి చేయడం ద్వారా రెండు దేశాల మధ్య పూర్తి స్థాయిలో యుద్ధం మొదలవుతున్నట్టుగా అవపడతా ఉంది. ఇది ప్రపంచ శాంతి ప్రమాదకరంగా మారుతూ ఉంది. ముఖ్యంగా పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ ఒక దురాక్రమణ చర్యలకు అడ్డు లేకుండా పోతా ఉంది. అమెరికా యొక్క మద్దతుతోటి ఇజ్రాయెల్కి మొత్తం పశ్చిమాసియా అంతా ఇజ్రాయెల్ ఆధిపత్యంలోకి రావడం కోసం అమెరికా వెనక ఉండి నడిపిస్తూ ఉంది. ప్రత్యేకించి అరబ్బు దేశాల మీద, ముఖ్యంగా చమురు ఉత్పత్తులపైన, చమురు దేశాలపైన ఆధిపత్యం రావడం ద్వారా ఆయిల్ని దోసుకోవడం కోసం అమెరికా చేస్తున్న కుట్రలో భాగంగా ఇవాళ పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే యుక్రెయిన్ రష్యా యుద్ధం నడుస్తూ ఉంది 2 సంవత్సరాలుగా. గాజా పైన ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పుడు తిరిగి ఇరాన్, ఇజ్రాయెల్ ఈ దాడుల వల్ల తిరిగి దాదాపు ప్రపంచ యుద్ధంగా మారే ప్రమాదం ఉంది. ఈ దేశాల నుంచి దాదాపు అనేక దేశాలకు విస్తరిస్తూ ఉంది యుద్ధం. ఇది ప్రపంచాన్ని కుదిపేసే ప్రమాదం రాబోతా ఉంది. అందుకనే ఈ యుద్ధోన్మాద చర్యల వల్ల ముఖ్యంగా అమెరికా ప్రోత్సాహంతో ఉన్నటువంటి మినీ అమెరికా ఉన్నటువంటి ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దురాక్రమణ చర్యలు ఇవాళ మొత్తం ప్రపంచానికే, ప్రపంచ మానవాళికే ప్రమాదకరంగా మారబోతా ఉంది. ప్రపంచ శాంతికి విఘాతం కలుగుతూ ఉంది. ప్రపంచం రేపు పెద్ద ఎత్తున అనేక పరిణామాలను చోటు చేసుకునే అవకాశం అవపడతా ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది సిపిఎం పార్టీ. ఇజ్రాయెల్ దురాక్రమణ చర్యలను తీవ్రంగా నిరసిస్తూ ఉంది. ప్రజాస్వామిక వాదులంతా కూడా, శాంతి కాముకులంతా కూడా ఇజ్రాయెల్ దుర్మార్గమైన చర్యలను ఖండించాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం. అట్లాగే భారత ప్రభుత్వం కూడా నోరు మెదపడం లేదు. భారత ప్రభుత్వం మౌనం వహించి ఇవాళ అమెరికా, ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దుర్మార్గాలకు పరోక్షంగా మద్దతు ఇస్తున్నట్టుగా ఉంది. ఇదే భారతదేశ విదేశాంగ విధానానికి భిన్నంగా ఇలా మోడీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. కాబట్టి మోడీ ప్రభుత్వం తక్షణం దీన్ని ఖండించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్ పైన ఒత్తిడి పట్టుకు రావాలి.
అంతర్జాతీయ వేదికల ద్వారా ఈ యుద్ధాన్ని నివారించడం కోసం భారతదేశం చొరవ తీసుకోవాలి, ప్రయత్నం చేయాలి, యుద్ధాన్ని నిలిపేసే విధంగా ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ఇజ్రాయెల్ యొక్క దూకుడికి దురాక్రమణ చర్యలకు అడ్డుకట్టబడేలాగా భారతదేశం కూడా దీంట్లో ముఖ్యమైన పాత్ర వహించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ చర్యని, దాడుల్ని ఖండిస్తా ఉన్నాం. ఈ ప్రపంచ శాంతికి ప్రమాదంగా మారుతున్నటువంటి అమెరికా విధానాలు, ట్రంప్ యొక్క దుందుడుకు చర్యలు, ట్రంప్ యొక్క ఫ్యాసిస్ట్ లక్షణాలు, ఇజ్రాయెల్ యొక్క ఫ్యాసిస్ట్ లక్షణాలు ప్రపంచానికి ప్రమాదకరంగా వస్తున్నాయి. కాబట్టి ప్రపంచంలో శాంతి కాముకులందరూ కూడా ఈ యుద్ధోన్మాదాన్ని, యుద్ధోన్మాద చర్యల్ని, దురాక్రమణ చర్యల్ని, గాజాపై చేస్తున్నటువంటి మారణహోమాన్ని, ఇరాన్పై జరుగుతున్న దాడుల్ని వీళ్ళు ఖండించాలని చెప్పేసి సిపిఎం పార్టీ కోరుతా ఉంది.
ఇది ఖమ్మం వచ్చాను. ఇప్పుడే మధ్యాహ్నం బయలుదేరిన. ఆ ఫోటోలు త్రిమూర్తులు పెట్టాను పొద్దునవి. అదే సార్ విషయం, అదే చెప్తామని. సరేలే, ఏదో ఒకటి సెలవు.
అమెరికా యుద్ధోన్మాదం, అమెరికా యుద్ధోన్మాదం, అమెరికా యుద్ధోన్మాదం. Down down America, down down America, down down America, down down Trump, down down Trump. America యుద్ధోన్మాదం, America యుద్ధోన్మాదం.